ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
అందరికీ నమస్తే అండి. Vasireddy Padma గారు అందరికీ బాగా పరిచయం ఉన్న పేరు, తెలిసిన పేరు. యాక్చువల్ ఆమె గతంలో ప్రజారాజ్యం పార్టీలో పనిచేశారు, వేరే పార్టీలో పనిచేశారు. కానీ వైసీపీలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఆమె ఉన్నప్పుడు మాత్రమే చాలామందికి తెలుసు ఆమె. ఎందుకంటే చంద్రబాబు గారికి నోటీసులు ఇవ్వడం, పవన్ కళ్యాణ్ గారికి నోటీసులు ఇవ్వడం, మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఉంటూ మహిళల హక్కుల కోసం, మహిళలకు సంబంధించిన సమస్యల కోసం మాట్లాడకుండా వైసీపీ తరపున వాయిస్ వినిపించడం, ఏకపక్షంగా పనిచేయడం, పూర్తిగా ఒక మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఉంటూ ఒక పార్టీకి సేవకురాలుగా పనిచేయడం, ఇవ ఇలా ఇవన్నీ ఉండగా ఆమె బాగా ఆరోపణలు, విమర్శలు ఎదుర్కొన్నారు. అలా అందరికీ తెలుసు ఆమె. కానీ Vasireddy Padma గారికి మంచి సబ్జెక్ట్ ఉంది. ఆమె గతంలో ప్రజారాజ్యం పార్టీలో కూడా కీలకంగా పనిచేశారు. సో ఇప్పుడు ఆమె ప్రస్తుతానికి వైసీపీకి అయితే రిజైన్ చేశారు. వైసీపీకి రిజైన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద కొంత టార్గెటెడ్గా కొన్ని కామెంట్స్ కూడా చేశారు. వైసీపీలో మహిళలకు విలువ లేదు, మహిళల మీద దాడులు జరుగుతున్న జగన్మోహన్ రెడ్డి గారు స్పందించలేదు, అక్కడ వాళ్ళు ఏం చెప్తే అదే చేయాలి అనేటట్టు కొన్ని కామెంట్స్ చేశారు. సో ఇప్పుడు ఆమె నిన్న గోరంట్ల మాధవ్ గారి మీద విజయవాడ నగర పోలీస్ కమిషనర్ గారికి ఫిర్యాదు చేశారు గోరంట్ల మాధవ్ గారికి సంబంధించి. అలాగే కొన్ని ఇష్యూస్ మీద కొంచెం యాక్టివ్గా మాట్లాడారు నిన్న ఈ మధ్య. సో ఇప్పుడు ఆమె పొలిటికల్ ప్లాన్ ఏంటి నెక్స్ట్ అంటే తెలుగుదేశం పార్టీలో చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆమె ఏం చెప్పారంటే, విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు నాకు సన్నిహితులు, మా కుటుంబానికి అత్యంత ఆప్తులు. సో ఆయనతో మాట్లాడి మేము తదుపరి నిర్ణయం తీసుకుంటాను అని చెప్పారు. ఆమెది కృష్ణా జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా వైసీపీ తరపున ఆమె జగ్గయ్యపేట నుంచి పోటీ చేయాలని చూశారు. ఆ సీటు వస్తుందేమోనని ఆశించారు. కానీ ఆ సీటు రాకపోవడంతో కొంచెం అసంతృప్తికి, అసమ్మతికి లోనయ్యారు. ఎలాగ పార్టీ ఓడిపోవడంతో ఒకవేళ ఆమెకు సీట్ ఇచ్చి పార్టీ ఓడిపోయినా ఇలా రియాక్ట్ అయ్యేవాళ్ళు కాదేమో. ఆమెకు సీట్ ఇవ్వలేదు, ప్లస్ పార్టీ కూడా చాలా దారుణంగా ఓడిపోయింది, పార్టీకి ఫ్యూచర్ ఉంటుందో లేదో తెలియదు కాబట్టి ఆమె ఆ పార్టీలో ఉండదలుచుకోవట్లే. సో ఇప్పుడున్న సోర్సుల ప్రకారం ఆమె తెలుగుదేశం పార్టీతో సంప్రదింపులు జరుపుతున్నారు, తెలుగుదేశం పార్టీలో చేరాలని చూస్తున్నారు. మరి అందుకు టీడీపీ ఏం చేస్తుందనేది చూడాలి. ఎందుకంటే గతంలో కొన్ని ఇన్సిడెంట్స్ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు విజయవాడలో గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళారు ఒక బాధితురాలను పరామర్శించడానికి. అక్కడికి చంద్రబాబు గారిని రానివ్వకుండా చంద్రబాబు గారికి నోటీసులు ఇచ్చి చంద్రబాబు గారిని అరెస్ట్ చేస్తాము అవసరమైతే అని చెప్పి కొన్ని మాటలు హద్దు మీరి మాట్లాడారు. పూర్తి ఏకపక్షంగా పనిచేశారు. కాబట్టి ఆమె రాక విషయంలో, ఆమె టీడీపీలో చేరిక విషయంలో క్యాడర్లో కొంత వ్యతిరేకత రావచ్చు. కాకపోతే ఏదైనా పార్టీ వైసీపీ వాళ్ళు చెప్తేనే చేశారు కాబట్టి, వైసీపీలో ఉన్న అందరు నాయకులు కూడా హద్దులు మీరి ప్రవర్తించారు కాబట్టి, అది ఆ పార్టీలో ఉన్న కల్చరే అటువంటిది కాబట్టి, ఆ పార్టీలో ఉండి తను ఏమైనా మాట్లాడితే తన వాయిస్గా కాకుండా అది ఆ పార్టీ వాళ్ళు చేయించినట్టుగా చూడాలని చెప్తున్నారు కాబట్టి మేబీ పార్టీ ఏమైనా లైట్ తీసుకుంటే తీసుకోవచ్చు. అయితే ఇటువంటి మహిళా నాయకురాళ్ళ అవసరం టీడీపీకి కూడా ఉంది. Vasireddy Padma గారు ఎంతైనా సబ్జెక్ట్ అయితే ఉంది, ఆమెకు మంచి విషయ పరిజ్ఞానం ఉంది, మంచి చెడు తెలుసు, పొలిటికల్ కామన్. ఆమె గతంలో ప్రజారాజ్యం పార్టీ ఉన్నప్పుడు ఆ పార్టీ అధికార ప్రతినిధిగా పనిచేశారు. చిరంజీవి గారికి అత్యంత సన్నిహితంగా మెలిగారు. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం అయిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గానే పనిచేశారు. అయితే రెండు వేల పంతొమ్మిదికి ఎన్నికలకు ముందు వైసీపీలో, ఎన్నికలకు ముందేంటి రెండు వేల పద్ ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఆల్మోస్ట్ ఐసీయూలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆమె రెండు వేల పదిహేను రెండు వేల పద్నాలుగుకు ముందే అనుకుంటా వైసీపీలోకి వచ్చారు. అప్పటి నుంచి వైసీపీ విపక్షంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆమె స్ట్రాంగ్గానే మాట్లాడారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆమెకు రెండు వేల పంతొమ్మిదిలోనే మహిళా కమిషన్ చైర్ప చైర్పర్సన్ పదవి ఇచ్చారు. సో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగ్గయ్యపేట సీట్ ఇస్తారని ఆశించారు, కానీ ఇవ్వల. అక్కడ ఎన్నికల తర్వాత జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను గారు పార్టీ మారిపోయారు. సో పార్టీ మారాకైనా ఆమెకు జగ్గయ్యపేట ఇన్ఛార్జి పదవి ఇస్తారేమో అని భావించారు, ఆమెకు కానీ ఆమె భర్తకు కానీ. అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆమెకు పద ఇవ్వల, ఇన్ఛార్జిగా ఇవ్వల. దాంతో ఆమె ఇంకా తనకు సీటు రాదు, సీటు వచ్చే ఎన్నికల్లో కూడా తనకు కానీ తన భర్తకు కానీ ఇవ్వరు అని ఫిక్స్ అయిపోయి ఆమె పార్టీ నుంచి బయటకు వచ్చేసారు. అంటే ఇక్కడ ఆమెను కేవలం ఒక మాట్లాడే బొమ్మలాగనో చూశారు తప్ప ఒక నియోజకవర్గ నాయకురాలుగా, ఒక పార్టీ నాయకురాలుగా ఆమెను చూడలేదు అనేది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఆమెను అంతలా వాడుకున్నారు, ఆమె ద్వారా అంతలా రాజకీయ ప్రత్యర్థులను టార్గెట్ చేయించారు, ఆమెకు పదవిచ్చి ఆ పదవి ద్వారా ఆడుకున్నారు, వాడుకున్నారు, ఒక రకంగా రాజకీయంగా వాడుకున్నారు. సో మరి ఒక నియోజకవర్గ ఇన్ఛార్జి పదవి ఇవ్వకపోవడం, ఆమె అధికారంలో ఉన్నప్పుడు అడగల, ఇప్పుడు ఆమెకి ఇన్ఛార్జ్ పదవి ఇచ్చుంటే ఫైవ్ ఇయర్స్ కూడా జగ్గయ్యపేట నియోజకవర్గంలోనే వర్క్ చేసుకునేవాళ్ళు, వచ్చే ఎన్నికల నాటికి ప్రిపేర్ అయ్యేవాళ్ళు. సో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అడగలేదు ఇన్ఛార్జ్ పదవి, సీట్ అడిగారు, ఇవ్వలేదు, సర్లే ఓడిపోయారు, సైలెంట్గా ఉన్నారు. అక్కడున్న నాయకుడు వెళ్ళిపోయారు, అవకాశం ఉంది కాబట్టి అడిగారు, అప్పుడు కూడా ఇవ్వాల, ఇవ్వకుండా తన్నీరు నాగేశ్వరరావు లోకల్ వేరే లీడర్కి ఇచ్చారు. దాంతో ఆమె అప్సెట్ అయ్యి ఇంక ఈ పార్టీలో మనకు ఫ్యూచర్ లేదు, మనల్ని ఇలాగే ఆడుకుంటారు, అనవసరం అని చెప్పి పార్టీ మారిపోయారు అనమాట. Thank you.